మోందా తుఫాను కారణంగా పంట నష్టం అంచనాకు సంబంధించి ఇంకా 5 రోజులైతే గడువు ఉంది. 5 రోజుల్లో పంట నష్టం మీద ఒక నివేదిక అయితే వస్తుందనేది. పునరావాస కేంద్రాలను కుటుంబాలకు మాత్రం బియ్యం అలాగే నిత్యావసరాల పంపిణీ మొత్తం ఇంకా గురువారం వరకు జరగాలి అనేది సీఎం Chandrababu ఆదేశించారట. మోందా తుఫాన్తో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు 5 రోజుల్లోగా పంట నష్టానికి సంబంధించిన పూర్తి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ అధికారులకు స్పష్టం చేశారు. పంట నష్టం వివరాలు త్వరగా సేకరించేలా చూడాలన్నారు. దెబ్బతిన్న పంటలను వ్యవసాయ శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటిని కాపాడేందుకు రైతులకు తగిన సూచనలు ఇవ్వాలని నిర్దేశించారు. తాజాగా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే అలాగే అల్లవరం పర్యటన అనంతరం ఆయన రాష్ట్ర సచివాలయం చేరుకున్నారు. ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి అధికారులు సమీక్షించారు. సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయని తెలుసుకున్నారు. విద్యుత్ సరఫరా, రహదారుల పునరుద్ధరణపై ఆరా తీశారు. బుధవారం రాత్రికే కరెంట్ సరఫరా జరగాలని, గురువారం నాటికి రహదారులపై గుంతలు మరమ్మతులు పూర్తి చేయాలని కూడా ఆదేశించారు. ఆర్టీసీ బస్సు సర్వీసులను యథావిధిగా కొనసాగించాలని సూచించారు. ఈ విషయంలో అధికారులు అలసత్వం వహిస్తే చర్యలు తీసుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరించారు. పారిశుద్ధ పనులు ముమ్మరం చేయాలని సూచించారు. తుఫాను కారణంగా ఇప్పటివరకు 3 మరణించారని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం కూడా అందించాలని సీఎం ఆదేశించారు. ఎక్కడా తాగునీరు కలుషితం కాకుండా చూడాలని, డయేరియా కేసులు నమోదైతే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా 24 గంటల్లో రేషన్ కూడా పంపిణీ చేయాలి అనేది, అలాగే తుఫాను తీర ప్రాంతాల్లో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏది ఏమైనా ఈ పంట నష్టం అంచనాకు సంబంధించి ఒక 5 రోజుల్లో అయితే పూర్తి నివేదిక అయితే అందించబోతుంది ప్రభుత్వానికి. దాన్ని బట్టి పంట నష్టం ఎంత చెల్లిస్తారు ఏంటనేది ఇంకా తర్వాత ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది.